ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేది ఏంటంటే, ఇంట్లో పూజా మందిరంలో చెప్పుకున్నాను కదా, అలాగే అఖండ దీపం పెట్టే వాళ్ళు ఉంటారు. అఖండ దీపం అంటే ఏంటి? ఈరోజు ఉదయం ముట్టిస్తే రేపు ఉదయం వరకు అలాగే ఉండాలి. దీనినే అఖండ దీపం అంటారు. ఈ అఖండ దీపం పెట్టినప్పుడు పెద్ద ప్రమిద తీసుకొని ఆ ప్రమిద కింద ఇంకో ప్రమిద పెట్టి ఆ నూనె కింద బండలు దేవుని మందిరంలో బండ కదలకుండా నేలకు టచ్ అవ్వకుండా పెట్టుకొని మూడు ఒత్తులు వేసి రెండుగా విభజించి పెట్టాలి. నాలుగు ఒత్తులు వేసి ఇట్లా రెండు ద్వీపారాధనలుగా వెలిగించి పెట్టాలి. తద్వారా చతుర్వేద జ్ఞానం మనకు అబ్బుతుంది. ఈ జ్ఞానం అవ్వడం, అలాగే దైవానుగ్రహం కలగడం, వీటన్నిటి మూలంగా మనకు శుభం జరిగే అవకాశం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మనకు దేవుని పూజా మందిరానికి గంటలతోటి తలుపు తయారు చేయించండి. దేవుని తలుపు వెయ్యాలా వద్దా? వెయ్యాలి. ఎందుకంటే మన ఇంట్లో స్త్రీలు మైలతో ఉన్నా బయట నుంచి వచ్చిన వాళ్ళు అబ్బా వీళ్ళ పూజా మందిరం ఎంత బాగుందన్న మనకు ఆ దిష్టి తగిలే అవకాశం ఉంది. ఈ ఎనర్జీ ఏమవుతుందంటే వచ్చిన వాళ్ళందరికీ స్ప్రెడ్ అయిపోతుంది. ఆ రూపంలో ఆ గృహ ఆ యొక్క మందిరములో అక్కడే ఉండి మనం ప్రవేశించినప్పుడు స్నానం చేసి పవిత్రంగా మన మంత్రాలకి మన శక్తికి ఆశించిన మేరలో తగలకుండా స్ప్రెడ్ అయ్యి ఇల్లంతా వచ్చిన వాళ్ళకి బయట వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ విధానం తప్పు. గంటల గంటలు కూడా తప్పు కట్టు పెట్టడం. మామూలుగా ఓంకారం పెట్టి తలుపు పెట్టుకోవడం మంచిది. స్వస్తి.